Praise lord. ఈ పార్ట్ త్రీకి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనాలు. మీకు ఎందుకు ఈ పార్ట్ త్రీ తీస్తున్నానంటే, నేను చెప్పాను కదా, ఈ యొక్క గ్రామంలో ఒక ముస్లిం అనే తనంలో ఒక వేదన పడుతున్న ఒక స్త్రీ ఉంటది అని. ఆ ఒక్క అమ్మమ్మ దగ్గర మనకి ఒక అన్నయ్య తీసుకువెళ్ళడానికి ఆశ కలిగి ఉన్నాడు. మరి అక్కడ వెళదాము, వాళ్ళకున్న పరిస్థితులు మనం చూసుకుందాము. ముందుకు ఈ అన్నయ్య అనమాట మనకి తీసుకువెళ్తున్నారు. ఆ గ్రామంలో మనము ఆయన ప్రేరేపణ ద్వారా మనల్ని కూడా ముందుకు వెళ్ళడానికి ఆశ కలిగి ఉన్నాము.
పాప ఒకసారి రావే. ఆ.
ఈ అన్నయ్య మనల్ని ఆ అమ్మమ్మ దగ్గర తీసుకొచ్చి ఉన్నాడు.
ఆ.
చాలా మంచిది కదా.
ఏది?
అంటే సువార్త.
హుహు.
ఏమంటానా, మా ఊరు బొండమ్మ అన్నయ్య. మేము చాలా మంది అనారోగ్యంతో
బొండామా? ఎప్పుడు చూడలేదా నీకు?
బొండా మన జంపన్న కొడుకు.
ఓహో!
చూడు చూడు
జపాన కొడుకు చూడవాలి మళ్ళా
జపానాలకా?
ఓహో అంటున్నాడు.
హుహు.
ఏం రచిన.
చాలా నైస్ కదా. అంటే నీకు బాగాలేదని విన్నాము. విన్నాము అంటే మాకు ఎవరు చెప్పలేదు, దేవుని ఆత్మ ద్వారా మాకు తెలిసేటట్టు ఉన్నదన్నమాట. ఈ గ్రామానికి అంత దూరం నుంచి నడుచుకుని వచ్చాము అంటే అది దేవుని పరిశుద్ధ ఆత్మ ద్వారా.
అవును అవును,
నీకు జరిగిన ఉపకారములు దేవుడు ఎన్నో చేస్తున్నాడు కదా.
చేయాడ మరి దేవుడు
శ్రమల ద్వారా నీకు ఇంత వయసులో నీకు తీసుకొచ్చున్నాడు అంటే అది ఆయన కృప వల్లనే కదా. మరి ఆ కృపను నువ్వు ఎంతమందికి పంపించాలి?
మరి.
మన దీని దగ్గర కూర్చోాలంటే అలాగే మాట్లాడు.
చూసారా? మరి ఈ నీ యొక్క సాక్ష్యము ఒక్కరికి వెళ్ళేటట్టు మాట్లాడతావని మేము అంత దూరం నుంచి నడిచి బొండం నుంచి.
సాక్ష్యమా?
చెప్పు పాప.
సాక్ష్యం అంత నవరచినప్పుడు కూర్చొంతే నాకు ఒకడు లేవాలని చావాలి, లే లేవిస్తే కూకబెట్టావాలి, అంత సమస్య. ఇదన్నీ వంతన జాయింట్ నొప్పులు, జాయింట్ నొప్పులు వస్తే జ్వరము. ఇప్పుడు కూడా అలాగే కానీ దేవుడి కృప వల్ల ఒక టేబుల్ వేసుకొని ఇటు అటు తిరుగుతున్నాను. మరి చచ్చిన బతికిన దేవుడి కొరకే మనం ఉండాలి అనేసి ఒక నా విశ్వాసం.
చాలా మంచిది కదా. ఈ అమ్మమ్మ కోసం మనం ఇంత దూరం తీసుకొచ్చున్నాడు కదా. నేను మొదల్లో చెప్పాను కదా, శ్రమలో ఉన్న వాళ్ళని మనము ఇక్కడ స్వస్థపరచడానికి కోసము నీకోసం చిన్న ప్రార్థనమ్మా. పరిశుద్ధ గల దేవానికే వందనాలు ప్రభా.
హల్లెలూయా, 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 స్తోత్రం నాయన.
మహోన్నతుడా, ఇదిగో ప్రభా, ఇంత దూరం నడిపించి వచ్చినందుకు నీకే వందనాలు ప్రభా.
అవును తండ్రి, హల్లెలూయా, నీ కృప దయచేసి.
నీ కుమార్తెని ప్రభా, నీ కృప ద్వారా నీ మహిమ ద్వారా ఇంతవరకు ప్రభా తన ఆరోగ్యంలో కూడా ప్రభా బలమును, ధైర్యమును, బలమును, జ్ఞానమును, శక్తిని ఇచ్చినందుకు వేలాది వందనాలు ప్రభా.
అవును తండ్రి, అవునైనా, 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 స్తోత్రాలు నాయన.
ఇదిగో ప్రభా, చిన్నవాడైనా సైతము ప్రభా, యోగ్యత లేని సైతము ప్రభా, నీ కృప ద్వారా నీతో మాట్లాడే శక్తిని జ్ఞానమును ఇచ్చినందుకు వేలాది స్తోత్రాలు ప్రభా.
అవును రజన, అవునైనా, నీ కృప దయచేసి. అవును తండ్రి, స్తోత్రం.
నిబ్బరముగా ధైర్యముగా ఉండమన్నావు ప్రభా. నీ కుమార్తెని ప్రభా నీ పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి గొప్ప అవకాశం దయచేయండి ప్రభా.
అవునైనా, అవును తండ్రి, దయచేయి ప్రభు, దయచేయి.
ఈ చిన్న ప్రార్థన తన కుటుంబానికి జ్ఞాపకము చేసుకుని ప్రభా, తన మనవరాల్ని జ్ఞాపకము చేసుకుని ప్రభా, నువ్వు ప్రభా తనకు భర్తలు బా కుమారులు ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని తన ఒక మార్గం, నీతి అయిన మార్గం నడుచుటకు సహాయం చేయమని యేసునామములో అడిగి తండ్రి, ఆమేన్.
అవును తండ్రి, అవునైనా, అవునైనా, నీ దయచేయి ప్రభు. హల్లెలూయా, ఆయన చేయమని.
చాలా మంచిది.
అవును రచన ప్రార్థన చేస్తుంది.
ఓకే, చాలా మంచిది.
పదం అక్కడ పాపకు పాపకి ఏంటంటే దయ్యం బలపీడిస్తున్నది, అల్లారు చేస్తున్నది.
ఓకే, బాయ్. అవునా?
పదం అది వెళ్దాం, పదం.
సరే వెళ్దాము. దయ ఆ, మరి ఒక పా చెప్పాను కదా, ఈ విధముగా సాతాను ఒక అపవాది ఒక ఆత్మ ద్వారాలు ఎన్నో ఎన్నో ఉంటాయని. మరి ఈ బా యొక్క అమ్మమ్మ యొక్క మనవరాలు మనవరాలు కొన్ని అపవాది ఒక దురాత్మల ద్వారా చాలా విధముగా బాధపడుతుంది. మరి ఆ బాధలను మనల్ని తొలగించడానికి ఇంతవరకు దేవుడు తీసుకువచ్చున్నాడు, ఇంతవరకు మనల్ని నడిపించుకుని వచ్చున్నాడు, ఇంతవరకు మనల్ని ముందుగా తీసుకువచ్చున్నాడు.
దీన దీని తీసుకొని
ఎంత గొప్ప దేవుడు కదా. ఆ ఒక అపవాదిని ఆ తొలగించడానికి మనల్ని కూడా అవకాశం ఇచ్చి ఉన్నాడు, మనల్ని కూడా పిలిచి ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప రారాజు, ఎంత గొప్ప మహారాజు మనల్ని కూడా పిలిచి ఉన్నాడు. ఎక్కడమ్మా?
పద పద.
ఆ, ఎంతగానో కదా. మరి మరి వెళ్దాం, ముందు ముందుకు వెళదాము. మీ బామ్మ వస్తారు,
ఏ ఊరుకో. అమ్మ వచ్చింది ఇంకా
మీరు ముందు పదండి. చాలా మంచిది కదా. మనల్ని ఇక్కడ వచ్చిండేనమ్మా ఇందాక ఆ, ప్రార్థన చేసింది.
ఎప్పుడు వచ్చింది? ప్రార్థన చేసేవా పాపకి?
ఆ, మళ్ళీ ఏ అమ్మకేనా?
దీనకి కాదు, దీన
ఏమో తెలియదు మరి.
ఒరచిన ప్రార్థన చేసినారా దీనకి? లేదు దర్శన
ఆ, చేద్దాం అక్క.
దీనా
చాలా మంచిది కదా. ఆ, ఈ విధముగానే చాలామైన అనారోగ్యంతో ఉన్న వాళ్ళని సైతము కూడా దేవుడు మనల్ని పిలిపించడానికి.
రచిన ఇది దే దెయ్యం భలే అరారు చేస్తున్నారు దీనకి.
ఆ, హాయ్ హాయ్.
అప్పుడు ఈరోజు ఆరాధన చేస్తున్న మూమెంట్లోనూ దయ్యం ఎంత అలారు చేసిదో భలే బాధపడినాడు, బాధపడుతున్నది. దీనిపై సాతాను అపావది ప్రవేశించినది. ఆ సాతాను అపావది దూరంగా పంపి దేవుడు ఆత్మ తనలో ఉన్నట్టు మనం ప్రార్థన చేయాలి.
అవును కదా. దేవుడు మనల్ని ఎంతగా హెచ్చించకపోతే, దేవుని కృప మన పట్ల ఎంతగా ఉండకపోతే, మన ఈ గ్రామంలో తీసుకువచ్చి ఇంతవరకు ఏమాత్రం దురాత్మని సైతము తొలగించి ఆ బలముని, ఆ జ్ఞానమైన బ ప్రార్థనని మనకు నేర్పించిన దేవుని కోసము ఒక్క నిమిషము ప్రార్థన చేసి తనకున్న అనారోగ్యాన్ని మనము తొలగించాలి. చూసావా, ఎప్పుడు కూడా లేనిది ఈరోజు నీ కోసమని తీసుకొస్తే దేవుడు నన్ను ప్రేరేపణ ద్వారా వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నడిచి దూరం అయితే వెళ్ళు, నడుచుకుని వెళ్తే వెళ్ళు, నీకు ఘనత అయినది నేను చేస్తాను.
అవును అవును
అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఉదయమున ఏమైంది అంటే, మా నాన్న వస్తుంటే నేను ఎప్పుడు వస్తాను ఎప్పుడు వస్తాను ఎదురు చూస్తున్నా. ఆ విధముగానే ఈ విధముగా దేవుడు నన్ను ప- పంపించి ఉన్నాడు.
దేవుడు ఆత్మ గద్దించి పంపిస్తారు మరి.
ఆ చిన్న ప్రార్థన చేద్దాం సిస్టర్.
రండి ఏదిరా రా గుని.
కొంచెం కొంచెం అందరు కొంచెం కొంచెం
ఇది మన జపాన కొడుకు, మన గుండామురు జపాన కొడుకు ఏకమటకు కొత్తాల్చకే ఆత్మ గద్దించిందట. ఎల్లు ఎల్లు అక్కడ నరకంతో బాధపడుతున్నది, రోగంతో బాధపడుతున్నారు అనేసి దేవుడు ఆత్మ గద్దించమట వచ్చినాడే.
రావాలి, అలా చెయ్యాలి, చేస్తేనే మంచిది మరి.
పెట్టడం కావటం లేదు.
మళ్ళా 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 రాయే గుని పట్టు రాయే.
ఏసు రక్తమే జయమను, ఏసు రక్తమే జయమను,
ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. లే నీ చెప్పు, నీ చెప్పు. లేదు లేదు పట్టాలేండ్రు.
ఏసు రక్తమే జయమను. దీనా ఏసు రక్తమే జయమను.
ఇది ప్రార్థన చేస్తుంటే సార్ అలాగా.
పరిశుద్ధుల దేవానికే వందనాలు ప్రభా,
అదే
హల్లెలూయా. యేసు రక్తమే స్తోత్రం.
మహోన్నతుడా నీకే వందనాలు ప్రభా, సర్వశక్తులకు నీకే వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, మరణించిన సైతం లేపిన వాడు నువ్వే ప్రభా, దురాత్మలు సైతం ప్రతి ఒక్కరు తొలగించేవాడు నువ్వే ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామముతో తొలగించు, తొలగించు తండ్రి.
నీతో ప్రభా, నీతో మాట్లాడుకో ప్రభా, ప్రతి ఒక్క ధైర్యము ప్రభా నీకు దయచేయండి ప్రభా.
అవును నాయన, దయచేయి.
నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ కుమార్తెని ప్రభా, ఇదిగో ప్రభా, ఒక అపవిధమైన ఒక దురాత్మ వెంబడిస్తుండగా ప్రభా, నీ యొక్క కృప ద్వారా ప్రభా, నీ మహిమ ద్వారా ప్రభా, నీ యొక్క ఆత్మ ద్వారా ప్రభా గద్దించి ప్రభా తొలగించమని కోరుచున్నాం ప్రభా.
యేసు దురాత్మ నీ యేసు నామముతో తొలగించు ప్రభా. అవును తండ్రి, నీకు హల్లెలూయా, హల్లెలూయా.
ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభా, నీ మాటలు ప్రభా నీకు నమ్ముతా నీ వలనైతే ప్రభా, నమ్మిన వానికి అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా.
అవును తండ్రి, అవును నాయన. యేసు ఏమీ లేదు తండ్రి.
నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా,
యేసయ్యా నీ కృప దయచేయి,
హల్లెలూయా దేవా, నీకే స్తోత్రాలు ప్రభా, నీకే మహిమ, నీకే ఘనత చెందినాక ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే తొలగించు ప్రభా, కాపాడు తండ్రి, రక్షించు ప్రభా.
ఇదిగో ప్రభా, అపవాదిని తొలగించడానికి ప్రభా, మమ్మల్ని ఇంతవరకు నడిపించినందుకు నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా,
ఇదిగో ప్రభా, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళని ప్రభా, మాకు ఒక ఒక అవకాశం తీయను ప్రభా.
హల్లెలూయా. అవును తండ్రి, దయచేయి.
ఇదిగో ప్రభా, ఒక అపవాదిని తొలగించడానికి ఇదిగో ప్రభా, అపవాదిని మాటలు విని తొలగిపోవరకు సత్యం మాకు దయచేయండి ప్రభా.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
నీకే వందనాలు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా దేవా, నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మాతో మాట్లాడండి ప్రభా. ఇదిగో ప్రభా, మాకు మాట్లాడి మాట్లాడండి ప్రభా.
మాట్లాడు ప్రభా.
మాకు ఏ మాత్రం ప్రార్థన చేయము, ఏ మాత్రం రాకపోయినా ప్రభా, నీవు ఇచ్చిన ఈ మాటలు బట్టి ప్రభా, నువ్వు ఇచ్చిన గ్రంథాన్ని బట్టి ప్రభా, సమస్తము సాధ్యమై ఉన్నదని ఎరుగున్నాము ప్రభా.
హల్లెలూయా. అవును నాయనా, అవును తండ్రి, అవును నాయనా, అవును తండ్రి. హల్లెలూయా. అవును నాయనా, సమస్తం సాధ్యం ప్రభా, ఆలకించు తండ్రి.
ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభా, మా ప్రార్థనలు ఆలకించేవాడు నువ్వే ప్రభా. ఆకాశమందు ఆసీనుడై ఉన్నప్పుడు నీ తట్టు మేము కనులెత్తి చూస్తున్నాం ప్రభా.
అవునైనా, అవును తండ్రి.
నీవే ప్రభా, నీ కృపను బట్టి ప్రభా మమ్మల్ని కరుణించని ప్రభా, నీ మహిమను బట్టి ప్రభా మమ్మల్ని హెచ్చించని ప్రభా.
హల్లెలూయా. కాపాడు తండ్రి. అవును తండ్రి.
ఇదిగో ప్రభా, ఈ దురాత్మను తొలగించమని కోరుచున్నాము ప్రభా.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
ఈ దురాత్మని వదిలి వదిలిపోమని కోరుచున్నాం తండ్రి.
అవును హల్లెలూయా.
నీకే వందనాలు ప్రభా. మమ్మల్ని నడిపించండి ప్రభా.
స్తోత్రాలు నాయన, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన.
ఇదిగో ప్రభా, నీ కుమార్తెను ప్రభా అపవాది ఏ విధంగా పట్టి పీడిస్తున్నా తెలియదు ప్రభా.
నీ కృప దయచే ప్రభా, నీ ఆత్మ ఉంచు ప్రభా.
మమ్మతో మాట్లాడమని కోరుచున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభా, మాతో ఇదిగో ప్రభా, మా హృదయాన్ని తాకున్న ప్రభా, మా హృదయాన్ని అంతరింద్రాన్ని ఎరిగిన వాడా నువ్వే వందనాలు ప్రభా.
అవును నాయన, మాట్లాడు ప్రభా, మాట్లాడు ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. అవునైనా యేసయ్య, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా దేవానికి స్తోత్రాలు ప్రభా.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
మా రొమ్ములు వచ్చి మీకు మొర్ర పెడుతున్నాక మా ఆడదాన్ని ఆలకించేవాడు నువ్వే ప్రభా.
అవును తండ్రి.
మా ప్రార్థన ఆలకించేవాడు నువ్వే ప్రభా.
హల్లెలూయా. అవును నాయనా, నీ కృప దయచే ప్రభా.
మాకు మొర్ర పెట్టి మనం కోరుచున్న వాడు నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా.
నువ్వు తప్ప మాకు వేరే ఆధారము లేదు ప్రభా.
లేదు తండ్రి, లేదు నాయనా, లేదు ప్రభా.
నువ్వు తప్ప మాకు వేరే ధైర్యము లేదు ప్రభా. నువ్వు తప్ప మాకు వేరే మార్గము లేదు ప్రభా. నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇదిగో ప్రభా, నీ కుమార్తెని ఆశీర్వదించండి ప్రభా.
మాట్లాడు ప్రభా. యేసు రక్తం
కోల్పోయిన దినములన్నీ మరి నూరేట్లు దయచేయండి ప్రభా. నీకే వందనాలు ప్రభా.
దయచేయి ప్రభా, దయచేయి.
మహోన్నతుడా నీకే వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, చనిపోయిన లాజర్ను లేపిన వాడు నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా.
ఇదిగో ప్రభా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా, నీకే వందనాలు ప్రభా.
లేవనెత్తు, లేవనెత్తు రాజా, లేవనెత్తు, లేవనెత్తు.
ఇదిగో ప్రభా, పునరుత్థానములు నువ్వే ప్రభా, జీవమును నువ్వే ఉన్నావు ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీ యందు నమ్మిక ఉంచున్నాడు సమస్తము సాధ్యమై ఉన్నది ప్రభా, నీకే వందనాలు ప్రభా.
కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి.
ఇదిగో ప్రభా, నీ కుమార్తె ద్వారా ప్రభా ఈ గృహంలో అంతా కూడా విడుదల ఇచ్చున్నావని ఒక వాగ్దానం సెలవిచ్చున్నావు ప్రభా. అంతా యొక్క విడుదల ఇచ్చుచున్నావు ప్రభా. ఇదిగో ప్రభా, నీకే వందనాలు ప్రభా, నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా. నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి, నీ కృప దయచేయి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, మాతో మాట్లాడండి ప్రభా. ఇదిగో ప్రభా, లోపల ఉన్న ఒక దురాత్మతో మాట్లాడి మనం తొలగించమని కోరుచున్నాము ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామంతో మాట్లాడు, యేసు నామంతో మాట్లాడు, యేసు నామంతో మాట్లాడు.
ఇదిగో ప్రభా, మాతో మాట్లాడి మనం ధైర్యపరచండి ప్రభా. ఇదిగో ప్రభా, ఇదిగో ప్రభా, ఈ కుటుంబం వల్లడతో ఉన్నప్పుడు ఉన్నదానికి కఠినంగా మార్చండి ప్రభా.
బంధించు నాయన, బంధించు నాయన, బంధించు ప్రభా.
నీకే వందనాలు ప్రభా.
హల్లెలూయా.
హృదయాన్ని ధైర్యపరచండి ప్రభా, తన హృదయాన్ని నెమ్మదిపరచండి ప్రభా.
నీ కృప దయచేయండి, నీ కృప దయచేయండి.
ఇదిగో ప్రభా, దురాత్మను తొలగించండి ప్రభా.
హల్లెలూయా. నీ సాయం దయచేయండి, నీ కృప దయచేయండి అయ్యా.
ఈ చిన్ని ప్రార్థన ప్రభా, ఈ ఒక్కరిద్దరు కూడుకునే చిన్న ప్రార్థన ప్రభా, నువ్వు కోరి ఉన్నావని, నువ్వు పొంది ఉన్నావని, నీకు వినబడి ఉన్నావని మా హృదయపూర్వకముగా నమ్ముచున్నాం తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజా నీ కృప దయచేయి.
ఆమేన్, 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 ఆమేన్. ఓకేనా
యేసు రక్తమే జయమను.
జయమను
హృదయాన్ని ప్రార్థన చేసుకోమా దీనా దీనలు
ఏ సత్తమి జయం, ఏ సత్తమి జయమనరా.
దీనా నీ నీ నుండి నీకు విశ్వాసం ఉంటేనే ఈ రోగం స్వస్థపరచు.
మరి అది వెళ్తుంది లేకపోతే
ఎవరి విశ్వాసం వాడికే స్వస్థ.
అమ్మా? ఇలా పట్టమ్మా, నేను ఒక వాక్యం చెప్తాను చెల్లికి.
తీయు.
ఏ సత్తమి జయం, ఏ సత్తమి జయం.
ఈ దేవుడు మనం ప్రార్థన అంతే సరే ఇంకా మరి ఇంకా అయిపోతుంది.
అదే ఎందుకంటే దానికి సాతానికి ఇష్టం కాదు కదా, దాని హృదయంలో ఉన్నది సాతాన్ని వెళ్ళిపోలేదు, అది అలా చేస్తుంది.
తప్ప తప్ప సాధనం చేస్తామంటే సరి చిక్కుతుంది.
ఆ
లక్ష చూడు, ఏక దేవుడు ఆత్మ గదించడట ఫలాండగి అనారోగ్యం నాది ఎల్లు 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 కొత్త చకనట నడుచుకోను వచ్చినాడు. నాకు సాక్ష్యం చెప్పబెట్టినాడులే మన జంపాన కొడుకు.
ఇందా పితాకుంటాను.
పెద్ద
ఇదిగో ఒకరోజు ఇలాగే ఒక సమస్య వచ్చిందనమాట. దేవుడు తన కుమారుణ్ణి, ఆ తన తండ్రి కూడా ఏ విధంగా నా కొడుకు చెవిటి దయ్యముతో మూగ దయ్యముతో ఏడు సంవత్సరాల నుంచి భయపడుతున్నాడు, ఏడుస్తున్నాడు అని చెప్తున్నప్పుడు ఆ దయ్యం ఆ దగ్గర తీసుకొచ్చి దేవుడు దగ్గర యేసు ప్రభు దగ్గర తీసుకొస్తే, నమ్ముతున్నావా, నువ్వు నమ్ముతున్నావా నీ తొలగించగలవని, నువ్వు నమ్ముతున్నావా నీ దయ్యాన్ని అణగదొక్కగలవని, నువ్వు నమ్ముతున్నావా,
అలాంటిదే
నమ్మాలి, నమ్ముతేనే
నువ్వు నమ్ముతున్నావా నీ
నమ్ము
వెళ్ళిపోతుందమ్మా.
దేవుని వాళ్ళ సమస్తము సాధ్యం నమ్ముతున్నామా, నమ్ముతున్నావా, నమ్ముతున్నావా, నమ్ముతున్నావు కదా.
సాధ్యమే. చనిపోయిన లాజర్ని సమాధి లేపాడు కదా దేవుడు. నా హృదయాన్ని తొలగించాను, యేసు నామంతో తొలగించాను, వెళ్ళిపోతుంది నీ హృదయం నుండి.
జీవమును పునరుత్తమును నేనే, నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరణించిన మరలా
నేనే అని తిరిగి లేచి
తిరగలేపిస్తాడు.
తిరిగి లేచబడుతున్నాడు.
బతుకుతాడు.
చెప్పు ఒకసారి. జీవమును పునరుత్తమును నేనే, నా యందు మరణించిన వాడు సైతము కూడా
జీవమును పునరుత్థానమును నేనే. నాయందు మరణించిన సైతం కూడా తిరిగి
తిరిగి లేవనెత్తబడుతున్నాడు, తిరిగి లేవనెత్తబడుతున్నాడు.
లేవనెత్తబడుతున్నాడు.
మన దేవుడు తన యందు విశ్వాసము చనిపోయిన సైతము కూడా మరలా బ్రతకగలే అవకాశము, మరలా తన జీవితానికి ముందుకు తీసుకెళ్లే అవకాశము. నువ్వు కోల్పోయిన దినములన్నీ కూడా అపవాదిని అనగదొక్కి ఈ దినము మొదలుకొని, ఇది మొదలుకొని, ఈ రక్షణ మొదలుకొని, ఈ ప్రార్థన మొదలుకొని నీకు రక్షణ వినపడుతుందా? నీలో ఉన్న దురాత్మతో నీతో మాట్లాడుచున్నా, నీలో ఉన్న దురాత్మ, నీలో ఉన్న అపవాదితో నేను మాట్లాడుతుండగా జీవమును ఆయనే ఉన్నాడు, పునరుత్థమును ఆయనే ఉన్నాడు. నీకు ఏమి పని? నీకు ఏమి శోధన? నువ్వు ఇంతకాలం ఏదించుండవచ్చు, కానీ దేవుని ప్రేరాత్మ ద్వారా, దేవుని ఆసక్తి ద్వారా, దేవుని మాటల ద్వారా నిన్ను తొలగించడానికి నన్ను తీసుకువచ్చిన ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. వెళ్ళిపో, నీతో మాట్లాడుతున్నా. ఇది వ్యర్థముగా కాదు, పనికి మాలిన మాటలు కావు, తొలగిపోయిన మాటలు కావు. నీతో మాట్లాడడానికి, బైబిల్ వాక్యం ద్వారా నీతో మాట్లాడడానికి, పునరుత్తమైన దేవునితో మాట్లాడడానికి, శక్తిగల దేవునితో మాట్లాడడానికి, నిన్ను గద్దించడానికి ఆయన పిలిచి ఉన్నాడు. నీతో మాట్లాడడానికి ఆయన మరలగా నిన్ను ధైర్యపరచడానికి ఆయన ముందుగా ఉన్నాడు అనమాట. మరి ఆయన ఇంత ఘనుడు కదా, ఇంత గొప్ప దేవుడు, ఇంత హెచ్చించగల దేవుడు. మరి ఇది నీ అర్థమేనా? ఈ అర్థంలో ఏం మాట్లాడుతున్నారు? ఆయన మిమ్మల్ని దుష్టాత్మ నుండి కాపాడును. చూసారా, ఇది నేను ఎప్పుడు చూడలే, కానీ ఆయన ఎలా మాట్లాడుతున్నాడు? ఆయన మిమ్మను దుష్టాత్మ నుండి తప్పించును, కాపాడును. నిన్ను కాపాడుతాడంట. నిన్ను దుష్టాత్మ, ఏ విధమైన ఆత్మ నిన్ను తొలగి పీడించిన దుష్టత్వమును అంట, దుష్టత్వమును కూడా, దుష్ట ఆత్మను కూడా నీ నుంచి నిన్ను కాపాడేగల దేవుడు. నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు ఏ దినమున నమ్మేవో, ఏ దినమున ఏ క్షణమున నమ్మేవో, ఆయన నిన్ను ప్రార్థనకి నువ్వు అంగీకరించవో, నిన్ను దుష్టాత్మ నుండి కాపాడును, తప్పించగల సమర్థుడు.
తప్పించగల
సరేనా? నమ్ముతావా? ఇది పట్టుకో, చదువు ఒకసారి గట్టిగా.
ఆయన మిమ్మును దుష్టాత్మ నుండి కాపాడును.
ఆయన మిమ్ము దుష్టాత్మ నుండి కాపాడును. నిన్ను కాపాడగలవాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ఎంతగా అంటే ఈ లోకానికంటే ఈ లోకం ఎంతగా ప్రేమించాడో నిన్ను కూడా ఆ విధముగానే ప్రేమిస్తున్నాడు. నిన్ను కూడా ఆ రూపంలోనే ప్రేమిస్తున్నాడు. నిన్ను కూడా తన ప్రియ కుమారుణ్ణి నువ్వు పాపంలో ఉండిపోకుండా నిన్ను హెచ్చించడానికి తన ఎన్నో కష్టాలు పడి ఉన్నాడు, ఎన్నో అవమానం పడి ఉన్నాడు, ఎంతో చింత పొంది ఉన్నాడు. ఎంతగా అంటే లోకంలో కష్టం అంతా కూడా ఆయన మీద వచ్చి శిలువ మరణాన్ని పొంది ఉన్నాడు. అలాంటి దేవుని కాపాడుతున్నావు, అలాంటి దేవుని నమ్ముకున్నావు అంటే నీ దుష్టత్వమును, ప్రతి ఒక్క దుష్టత్వమును, దుష్ట ఆత్మను, ప్రతి ఒక్క ప్రేతాత్మను సైతము కూడా తొలగించగల మహా దేవుడు కలిగి ఉన్నాము.
సర్వశక్తి గల దేవుడు. ఉమ్, ఉమ్.
సరేనా? ఏమి అప్ప ఏం భయపడడం అవసరం లేదు. అంతే కూడా ఆయన మార్చుతున్నాడు. అంతే కూడా ఆయన మార్చగల దేవుడు. ఆయన ప్రభు దినమందు ఆత్మ శుద్ధమైన వసుదైన ఉండగా భూరత్వం వంటి గర్భఫలము నువ్వు చూచుచున్నది పుస్తకంలో రాసి ఎఫ్- ఇది కాదు, ఒక నిమిషము.
అంటే
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చాడు కానీ భయముతో బెదిరిపోయి ఆత్మని ఇవ్వలేదంట. దేవుడు దృష్టికి నువ్వు ఆత్మని ఇచ్చి ఉన్నాడు.
తిరుగుతాను.
ఏ ఆత్మ? నిగ్రహము గల ఆత్మ, బలము పొందే ఆత్మ, జ్ఞానము పొందే ఆత్మ నీకు ఇచ్చి ఉన్నాడు, నాకు ఇచ్చున్నాడు, మనందరికి ఇచ్చున్నాడు.
కూర్చున్నాను.
భయముతోని వణికిపోయే ఆత్మను మనకి ఏ మాత్రము ఇవ్వలేదు.
లేదు.
సరేనా? మనకి ఏ ఆత్మని ఇచ్చున్నాడు?
ధైర్యము.
ధైర్యము గల ఆత్మను, నిగ్రహము గల ఆత్మని ఇచ్చున్నాడు కదా. మరి అలా ఆత్మను మనం కలిగి ఉన్నాము అంటే నమ్మకంతోని విశ్వాసంతోని ఉండాలి. సరేనా? సరేనా? మంచిది, చాలా మంచిది. ఆ చూసారా, మనకు వచ్చిన ప్రేరేపణ ద్వారా మనకి వచ్చిన ఆ ఒక తలంపులు ఏమాత్రం వ్యర్థము కాదు. జుంటి తేనె కన్నా మధురమైన మాటలు మనం ప్రకటించడానికి గొప్ప అవకాశము, మనల్ని దయ్యాలను తొలగించేంత శక్తిని ఆ ఒక ప్రేరేపణను మనకి ఇచ్చున్నాడంటే మన దేవునికి సమస్తము కూడా సాధ్యమే అయి ఉన్నది.
అయినా బైబిల్ అని చదువు నువ్వు. నీకు ఫోన్ సమస్యలు అర్థమై మనకి పిలుపు మన దేవుడి పిలుపు అని అవన్నీ మర్చిపోతాయి.
ఆమేన్, ఆమేన్. Bye bye. ఆ.